వన మహోత్సవాన్ని ఓ పండుగలా జరపాలి అని, పచ్చదనం పెంచి రాబోయే తరాలకు ఆరోగ్యకరమైన గాలిని ఇద్దామంటూ పిలుపునిచ్చారు రాష్ట్ర జౌళి మరియు చేనేత శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ మండలంలోని పూలేకమ్మ గుడి వద్ద గల ఎకో పార్కులో వన మహోత్సవంలో భాగంగా మంత్రి సవితమ్మ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. మంత్రితో పాటు సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్, పెనుగొండ తహసీల్దార్ శ్రీధర్, డిఎఫ్ఓ రవీందర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమస్తే మేడం.
మేడం ఇటు చూడండి. క్యాప్ క్యాప్.
మనం కాపాడితే ధర్మం రక్షిస్తుంది. రక్షిత రక్షిత అంటే.
తోడ్పడతానని చేస్తున్నా.
పేరు రవీంద్రనాథ్ రెడ్డి, నేను district forest officer Sathya Sai district. ఇక్కడ పెనుగొండ రేంజ్ సంబంధించి పెనుగొండ టౌన్కి మూడు కిలోమీటర్ దూరంలో సోమందేపల్లి రిజర్వ్ ఫారెస్ట్ నందు హైవే పక్కన, బెంగళూరు హైదరాబాద్ హైవే పక్కన నగరవనం పెనుగొండ ఎకో పార్క్ పేరుతో మనకి లాస్ట్ ఇయర్ శాంక్షన్ అయింది. అది మనకి central government government of India Nagaravana Yojana కింద మనకి ప్రపోజల్ పంపిస్తే వచ్చిందండి. దాని కింద మనకి నూట నలభై లక్షలు శాంక్షన్ అయినాయి. అందులో ప్రజెంట్ మనము డెబ్బై లక్షల దాకా ఖర్చు పెట్టాము. దీనికి మనము ఫెన్సింగ్ చుట్టూ ముందు ఫెన్సింగ్ వేసాము. తర్వాత ఒక toilet, office room, yoga centre, ఒక సంపు కట్టాము. లోపల రోడ్స్ పాత్వేస్ వేసాము, కొన్ని మొక్కలు తెచ్చుకున్నాము. అలాగే చిల్డ్రన్ పార్కు, ఓపెన్ జిమ్ అవి పెట్టామండి. ఇంకా కరెంట్ కరెంట్ కూడా కనెక్షన్ కూడా హైవే ఎమ్మడి పెద్ద లైన్ లాగేసి కరెంట్ తీసుకున్నాము. ఇంటర్నల్ పైప్ లైన్ సిస్టమ్ కూడా చేస్తున్నాము. ఇప్పుడు జరుగుతుంది వర్క్. ఒక బోర్ వేసి రెండు బోర్లు వేసాము, ఒకటి ఫెయిల్ అయింది, ఒకటి సక్సెస్ అయింది. అలాగే ఇంకా మనము ఫుడ్ కోర్ట్ కూడా చేసామండి. ఫుడ్ కోర్ట్ కూడా చేసాము. ఇంకా పగోడాస్ కట్టాలి, పగోడాస్, ఇంకా అడ్వెంచర్ ఐటమ్స్ ఏదన్నా ట్రెక్కింగ్ పాత్స్ ట్రెక్కింగ్ పాత్స్ చేయాలి. ఇంకా కొన్ని థీమ్ పార్క్స్ చేయాలనుకుంటున్నామండి. స్పెషల్గా ప్రజలకు ఉపయోగపడే వనాలు ఏమన్నా చుట్టుపక్కల వాళ్ళకి బయో బాటనైజేషన్ సంబంధించిన మొక్కలు కూడా కావాలని, స్పెషల్గా ఉంటే రేర్గా దొరికే మొక్కలు కూడా నాటాలనేసి, అలాగే బ్యూటిఫికేషన్, దాంతోపాటు పూల మొక్కలు కూడా కొంచెం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనోత్సవ కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే చెట్టును కాపాడుకోవడం, పర్యవేక్షణ కాపాడుకోవడం మన అందరి బాధ్యతగా ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు.
కొంచెం దించు.
గత ఐదు సంవత్సరాలు ఇలాంటి కార్యక్రమం ఎప్పుడూ జరగలేదు.
ఓకే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటిన్నర కోటి మొక్కలు కూడా ఈరోజు ఈ సంవత్సరంలో మనం ప్లాంటేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈ డిస్టిక్లో, మన సత్యసాయి డిస్టిక్లో కూడా ఇరవై ఐదు లక్షల ప్లాంటేషన్ కూడా మనం చేయబోతున్నాం. అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రజలందరినీ కోరుకోవడం కూడా ఒకటే, ఈరోజు అడవులతో పాటు ప్రతి ఇంటి, ప్రతి వాడలోనూ, ప్రతి ఇంటికాడ కూడా మనం చెట్లు పెట్టి దాన్ని పర్యవేక్షణ చేయవలసిన బాధ్యత మన అందరిది ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క ఉపాధి పెరగాలంటే పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వచ్చినప్పుడు కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయవలసి వస్తుంది. అలాంటి సమయంలో మనం ఆల్టర్నేటివ్ చెట్లు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని తెలియజేస్తూ, ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఎన్నో మన శుభదినాలు ఉంటాయి.
అది కొంచెం లోగా దింపు నువ్వు కిందకి.
ఒక పక్క బర్త్డేలు కావచ్చు, వెడ్డింగ్ డే కావచ్చు, అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ ఒక్క చెట్టును నాటి వాళ్ళందరూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిందిగా కూడా కోరుకుంటూ, ఈ కార్యక్రమం నిజంగా చాలా అవసరమైన ప్రోగ్రాం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి రెండు నెలల్లోనే ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు అంటే అభివృద్ధి బాటలో రాష్ట్రం వెళ్తూ ఉంది, ప్రభుత్వం అలాగే పనిచేస్తుంది. అంతేకాకుండా నిజంగా గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఎంతో బాధ్యతగా వ్యవహరించిన ఎంతో బాధ్యతగా వ్యవహరించిన వలసిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అలాంటి మీటింగులు పెట్టినప్పుడు చెట్లు నరికి పరదాలు కట్టి వచ్చారు. కానీ ఈ రోజు ఒక పక్క ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.